2014 నుండి 2023 సంవత్సరం వరకు స్వేచ్ఛ సమానత్వం కరువై నిర్బంధం తీవ్రతరం కావడము, టీఆర్ఎస్ నియంతృత్వ పోకడలతో ప్రజలు మార్పు కోరుకుని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడంతో రాష్ట్రంలో ప్రజాస్వామ్యయుత వాతావరణం నెలకొన్నప్పటికీ జగిత్యాలలో మాత్రం బీఆర్ఎస్ పోకడ కొనసాగుతుందని మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. పోలీసు యంత్రాంగం కాంగ్రెస్ కార్యకర్తలపై తప్పుడు కేసులు నమోదు చేసిన పోకడ ఇంకా కొనసాగుతుందని అన్నారు. బాలపల్లిలో బిల్లు చెల్లింపు విషయంలో జాయింట్ పవర్ అంశంలో సర్పంచ్ భూపతి రెడ్డిపై దాడితో అతడి కాలు విరిగిన విషయం తెలిసిందేనని, బాలపల్లి ఉప సర్పంచ్ బొక్కల గంగారెడ్డి సర్పంచ్ భూపతి రెడ్డితో పాటు రేవంత్ రెడ్డిపై దాడి చేసిన మాట వాస్తవమని మెజిస్ట్రేట్ ఎదుట అంగీకరించడంతో 10,000 జరిమానా కూడా విధించినట్లు, జరిమానా సైతం చెల్లించినట్లు పేర్కొన్నారు. బీఆర్ఎస్ పాలనలో కాంగ్రెస్ కార్యకర్తలపై దౌర్జన్యం జరిగిందని, ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ అదే దౌర్జన్యం కొనసాగుతుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ రాజ్యం నడుస్తుందా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు రక్షణ లేకపోతే ఎవరికి రక్షణ కల్పిస్తుందని ఆయన ఈ సందర్భంగా ప్రశ్నించారు. ఈ విషయాన్ని రాష్ట్ర డీజీపీ మరియు ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్తానని జీవన్ రెడ్డి ఈ సందర్భంగా స్పష్టం చెప్పారు.
తదుపరి అంటే 2014 నుండి 2023 వరకు నూతనంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే స్వేచ్ఛ ప్రజాస్వామ్యయుత వాతావరణం నెలకొల్పబడుతుందని చెప్పని ఆశించడమో అది 14-23 మధ్య కాలంలో మరింత తీవ్రతరం కావడం, నిర్బంధం మరింత తీవ్రతరం కావడం, టీఆర్ఎస్ నియంతృత్వం అరాచకం పెరిగిపోవటము, ప్రజానీకం ఏదైతుందో రాష్ట్రంలో ప్రభుత్వం మార్పు, ఆ మార్పు ఫలితం ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడటం దాదాపు 2 సంవత్సరాలు గడుస్తుంది మనం చూస్తాం. అంటే ఈ 2 సంవత్సరాల్లో రాష్ట్రంలోనైతే స్వేచ్ఛాయుత వాతావరణం నెలకొల్పబడింది, ప్రజానీకానికి ప్రజాస్వామ్యత వాతావరణం ఏదైతుందో నెలకొల్పబడ్డది. కానీ Jagityal నియోజకవర్గంలో మాత్రం ఏదైతుందో ఇంకా అదే బీఆర్ఎస్ నియంతృత్వ పోకడలు, పోలీస్ అధికార యంత్రాంగం ఏదైతున్నదో 2023 వరకు ఏ విధంగా కాంగ్రెస్ కార్యకర్తలపై ఒత్తిడి పెంచే విధంగా తప్పుడు కేసులతో ఒత్తిడి గురి చేయడం జరిగిందో, Jagityal నియోజకవర్గంలో మాత్రం ఏదైతుందో రాష్ట్రం మొత్తం స్వేచ్ఛ వచ్చింది. కానీ Jagityal లో మాత్రం ఏదైతుందో ఇంకా అదే బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో పోలీస్ అధికార యంత్రాంగం ఏ విధమైనటువంటి ఒక కాంగ్రెస్ కార్యకర్తల మీద దౌర్జన్యాలకు పాల్పడ్డదో, ఏ విధంగా తప్పుడు కేసులు నమోదు చేసి ఒత్తిళ్లకు గురి చేయడం జరిగిందో ఇంకా అదే కొనసాగుతున్నట్టు కనబడుతుంది. అప్పుడు రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండడంతో ఏదైతుందో కాంగ్రెస్ కార్యకర్తలపై దౌర్జన్యం చేయడం జరిగింది. ఇది కొంతవరకు ఏదైతుందో మనం ఊహించవచ్చు. But today రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మళ్ళీ అదే దౌర్జన్యం కొనసాగుతున్నది, మళ్ళీ అదే దౌర్జన్యం కొనసాగుతున్నది. ఇప్పుడు ఇంత తీవ్రమైన సంఘటన, ఫిర్యాదులు ఇరువైపులు వస్తున్నాయి. నేను స్వయంగా ఏదైతుందో సిఐ గారితో మాట్లాడా, ఎస్ఐ గారితో మాట్లాడా, డిఎస్పీ గారితో మాట్లాడా మధ్యాహ్నం. చూడండి సార్ పరిస్థితి ఏదైతుందో, ఇక్కడ ఫిర్యాదులు కౌంటర్ ఫిర్యాదులు వస్తున్నాయి, మీరు స్వయంగా విచారణ చేయండి, వాస్తవం ఎట్లుంటుందో జ్యుడిషియస్గా నిర్ణయం తీసుకోండి అని చెప్పని నేను personally appeal to the CI, SI అని. అంటే నాకు చట్టం పట్ల గౌరవం ఉన్నది. నాకు బిసైడ్స్ పాలిటీషియన్, ప్రజా జీవితంలో కొనసాగడంతో పాటు ఒక న్యాయవాదిని కాబట్టి నాకు చట్టం పట్ల గౌరవం ఉన్నది. నేను రేవంత్ రెడ్డి గారిని ఏదైతున్నదో జరిగిన సంఘటన యథావిధిగా ఏదైతుందో పోయి ఫిర్యాదు చేయి బాబు. జరిగిన సంఘటన ఏదైతుందో 307 పెట్టబడ్డది, 307 పెట్టబడ్డది, కానీ వాస్తవం వెలుగులోకి రావాలి. పోలీస్ ఏదైతుందో వాస్తవాన్ని విచారిస్తారు, వాస్తవాన్ని విచారించి న్యాయం చేస్తారు. శాంతి భద్రత పర్యవేక్షణలో ఎవరిది తొందరపాటు, ఎవరు అఫెన్సివ్, ఎవరు తిరుపతి రెడ్డిపై హెచ్చరికలు జారీ చేసిండ్రు, ఎవరు మనోహరం దుర్భాషలాడిండ్రు, ఎవరు స్టోన్ బెల్ట్ రాళ్ళు విసిరితే కార్తీక్ తగిలింది, ఎవరు 100కు డైల్ చేసిండ్రు, మీరు సంఘటన స్థలానికి పోలీస్ దయచేసి రండి అని ఎవరు చేసిండ్రు, ఇవన్నీ these are all record. నేను చెప్పి రేవంత్ రెడ్డిని స్టేషన్ పోయి కంప్లైంట్ ఇవ్వడానికి పోతే అక్కడే నిర్బంధించేసి is remanded to judicial custody for under 307. ఇదే నా పోలీసు వ్యవస్థ. ఇంకా మీరు బీఆర్ఎస్ రాజ్యం నడుస్తుంది ఆయన. అంటే చూస్తుంటే ఏదైతుందో కాంగ్రెస్ కార్యకర్తలకి రక్షణ లేకుంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరి రక్షణ కలిగిస్తుందే? కాంగ్రెస్ కార్యకర్తలకి రక్షణ లేనినాడు మరి ప్రభుత్వం ఎవరి రక్షణ కలిగిస్తుంది? మరి రాష్ట్రం ఇంకా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగుతున్నదా? సేమ్ సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ ఆనాడు సంఘటన ఎవరైతే 2023లో ఎవరైతే సబ్ ఇన్స్పెక్టర్ విచారణ చేసి కేసు నమోదు చేసి ఈ పెనాల్టీ కట్టించిండో ఆయనే సబ్ ఇన్స్పెక్టర్ ఇయ్యాలి కూడా. 23లో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, బీఆర్ఎస్ నాయకుల ఒత్తిడికి మీరు లొంగి ఉండొచ్చు. 23లో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, బీఆర్ఎస్ నాయకుల ఒత్తిడికి మీరు లొంగి ఉండొచ్చు. మరి ఇవాళ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉన్నదా? బీఆర్ఎస్ నాయకులు ఇక్కడ అధికారంలో ఉన్నారా? ఇవాళ కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా, లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందా? ఇక్కడ ఏంది, what is? నీకు కనీసం జ్యుడిషియస్ మైండ్ ఉండాలి, జ్యుడిషియస్ మైండ్ ఉండాలి. ఒక బాధ్యత గల పౌరుడిగా, కాంగ్రెస్ నాయకుడిగా నేను I said దయచేసి ఏదైతుందో విచారణ నిష్పక్షపాతంగా చేపట్టండి. What I said, I spoke with DSP.
Please visit the spot. I spoke with the circle inspector of police. I spoke with the sub inspector of police. నేను రేవంత్ రెడ్డిని ఏదైతున్నదో తప్పు చేయనప్పుడు నువ్వు ఏదైతుందో జంకవలసిన అవసరం లేదు. The enquiry will go judiciously. నేను చెప్తున్నా, because నేను వారితో మాట్లాడ విచారణ అధికారులతో కాబట్టి ఏదైతుందో విచారణ నిష్పక్షపాతంగా జరుగుతున్న విశ్వాసం నాకున్నది. దయచేసి నువ్వు విచారణ పోలీసు పోయి కంప్లైంట్ అని చెప్పి పోయి తొందర మళ్ళీ 144 చెప్పి కూడా రికార్డెడ్ ఎవిడెన్స్. పోయిన భూపతి దగ్గర కత్తి రికవర్ చేసినామని చెప్పని ఎవడన్నా సరే స్టేషన్లోనే బొమ్మని చెప్పిన పోయిండు. Or himself have gone. వాడు కత్తి జేబులో పెట్టడం, ఈ కత్తిని పొడిచిన స్టేషన్ పోతాడే అంటే చూడండి విచారణ. నేరస్తుడు మీరు ఏదైతే భావిస్తున్నారో అది డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు కత్తి జేబులో పెట్టుకుపోయి ఇగో ఈ కత్తితో పొడిచాన్ని పట్టుకొని పోతాడే కొద్దిగా ఇది what is happening? Definitely I'm taking it notice of the DGP, director of general police దృష్టి తీసుకెళ్తున్నాను నేను, ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాను నేను. ఈ పోలీస్ అరాచకాలు ఇది ఒకటే సంఘటన పరిమితమవుతున్నాయి. కానీ there are ఇటువంటి సంఘటనలు ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఇప్పుడు సారంగపూర్ స్టేజ్ పరిధిలో లక్ష్మీపల్లిలో చెప్పుకున్నారు పాపం, నేరం ఆపాదింపబడ్డవాడు జ్యుడిషియల్ కస్టడీలో ఉంటే ఆయన భార్యను పిలిచి బెదిరిస్తారు. నేరం ఆపాదింపవాడు జ్యుడిషియల్ కస్టడీ ఇక్కడ ఉన్నాడు, భార్యను పిలిచి బెదిరిస్తారట సారంగపూర్. రాయికల్ ఏదైతుందో పాపం కాంగ్రెస్ కార్యకర్తను మొన్న దాడి చేస్తే, నిన్న కాక మొన్న దాడి చేస్తే, అంతకన్నా ముందు దినం ఏదో అమ్మాయిని వండడం చెప్పని, అంతకన్నా ముందు దినం అమ్మాయిని అంటే వాడు వచ్చి కంప్లైంట్ చేయాలి కదనే. నేను దాడి చేసి కంప్లైంట్ చేయాలి. కొండాపూర్ రాజేందరే, కొండాపూర్ పెద్ద మనిషి 60 ఏళ్ళు ఉంటే ఆడు ఏమన్నా నోరు తెరిచి మాట్లాడతాడు ఎందుకన్నా అని దాడి చేసి 60 ఏళ్ళు పాపం అంతకన్నా ముందు దినం ఏదో అన్నాడు అని చెప్పి ముందు కంప్లైంట్ చేశారు, విచారణ జరుగుతుంది. నువ్వు దాడి చేసి ఏదైతున్నదో అదొక కేసు అంట. What is it? అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకున్నది ఇందుకేనా అంటున్నాను నేను. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకున్నది ఇందుకేనా అంటున్నాను నేను. ఇక్కడ ఒక స్వేచ్ఛాయుత వాతావరణం ఏర్పాటు కాబడుతుంది. బీఆర్ దౌర్జన్యాలు ఏదైతుందో అరికట్టబడతాయి. బీఆర్ దౌర్జన్యాలు అరికట్టబడతాయి. అదే ఎవడు బీఆర్ఎస్ ఎవడు ఏర్పాటు తెలుస్తలేదా? ఎవడు బీఆర్ఎస్ ఎవడు ఏర్పాటు తెలుస్తలేదు. ఇప్పుడు కాంగ్రెస్ మాకు మేమే శల్య పరీక్ష చేసిన పరిస్థితి వచ్చిందా? కాంగ్రెస్ పార్టీ మాకు మేమే శల్య పరీక్ష చేసిన పరిస్థితి వచ్చిందని చెప్పంటున్నా. ఎవడు ఏ పార్టీ, ఎవడు ఏ పార్టీ? ఎందుకంటే ఒక న్యాయం చట్టం అయితే ఉన్నది కదా. కాంగ్రెస్ వాళ్ళు తప్పు చేస్తే ఏదైతుందో వాళ్ళను విచారణ చేయొద్దు మేము అనటం లేదు. కానీ బీఆర్ఎస్ నాయకులు పెద్దపీట వేసి ఏదైతుందో మొత్తం పోలీస్ స్టేషన్లు అన్ని ఏదైతుందో బీఆర్ఎస్ నాయకుల సూచనలకు అనుగుణంగా నడుస్తాయి అనుకున్నది ఇంకెందుకు అంటున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. పోలీస్ స్టేషన్లు అన్ని ఏదైతుందో బీఆర్ఎస్ నాయకుల ఆలోచనకు సూచనలకు అనుగుణంగా నడిచిన తర్వాత ఇంకెందుకు మేము కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకున్నది? మీరు రికార్డు తీస్తే ఇప్పుడు అవి అన్ని బయటకు వచ్చినాయి. ఆయన గత 23 సంఘటన ఏదైతే 307 పెట్టి రేవంత్ రెడ్డి జైల్లో పెట్టిండో అన్నాడు. పాప వాడు ఇంత కక్షపూరితంగా అంటే యువకుడు ఇంజనీరింగ్ చేసిండో అదేదో కాంగ్రెస్ పార్టీ నాకు అనుచరుడుగా కాంగ్రెస్ పార్టీకి క్రమశిక్షణ గల కార్యకర్త పనిచేద్దాం అనుకుంటే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిండ్రు చేయని నేరానికి నేను ఎవిడెన్స్ ఇస్తున్నా, నేను ఎవిడెన్స్ ఇస్తున్నా. ఎవరైతే కేసు పెట్టిండ్రో ఆయన ఏదైతుందో నేనే నేరం చేసిన, నేను బండబట్టి కొట్టినా, వీళ్ళని ఆరోపణ బండబట్టి కొట్టినా అని చెప్పని ఇప్పుడు ఇద్దరు బండబట్టి కొట్టుకుంటారు, కట్టలు బట్టి కొట్టుకుంటారు. కానీ అంటే మనం సంఘటనలు చూస్తుంటే కట్టలు బట్టి కొట్టుకుంటారు ఇద్దరు. వాళ్ళ కేసు ఇప్పుడు కానీ వాడో బండతో కొట్టిండు, వీడో బండతో కొట్టిండు అంటే వాళ్ళట వీళ్ళు కేసులు ఇద్దరి మీద పెట్టిన ఏంటంటే ఇద్దరు కేసులు ఒకడు ఒకటి బండతో కొట్టిండు, ఇంకోటి ఇంకోటి బండతో కొట్టి, ఒకడు ఏదైతుందో నిజమైన బండతో కొట్టినా అని చెప్పి నేరం అంగీకరించి 10,000 జుర్మానా కట్టిండా. ఇంకేంటి ఇవాళ ఏదైతుందో మీకు ఎవరైనా తొందర మల్లేశం అనే వాడు ఏదైతుందో 1000 ఫోన్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీకు ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు విచారించకుండా వాళ్ళు అక్యూజ్ పెడతావే, నేరస్తులు చేస్తావే, తిరుపతి రెడ్డి నేరస్తులు చేస్తావే, రేవంత్ రెడ్డి ప్రాణ రక్షణ కొరకు ఏదైతే వాడు పోరాటం చేస్తుంటే వాడిని వాళ్ళ నువ్వు నీ రక్షణ కోరి వచ్చిన స్టేషన్, పోలీస్ స్టేషన్ నీ రక్షణ కోరి వచ్చిండు, నా న్యాయం చేయమని చెప్పాను. ఇవన్నీ సంఘటనలు ఏదైతుందో నేను డైరెక్టర్ జనరల్ పోలీస్ దృష్టికి తీసుకెళ్తున్నాను. నేను రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకెళ్తాను. ఈ విధమైనటువంటి ఒక రాష్ట్రంలో ఏదైతుందో మారిన పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ ప్రజానికి స్వేచ్ఛ ఉండాలి, ప్రజానికి స్వేచ్ఛ ఉండాలి, ప్రజానికి రక్షణ కావాలి. కాంగ్రెస్ కార్యకర్తలకి రక్షణ లేదు అంటే ఇంకెవరిని రక్షణ ఇస్తారా మీరు? కాంగ్రెస్ కార్యకర్తలకి రక్షణ లేదు ఇంకెవరిని రక్షణ ఇస్తారు మీరు? కాంగ్రెస్ నాయకుడిగా ఫీల్ అవుతున్నారు. నేను ఒక కాంగ్రెస్ నాయకుడికి ఏదైతే ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు హింసించబడుతున్నారు, దౌర్జన్యానికి బాధితులవుతున్నారు, వాళ్ళ రక్షణ కోరి ఏదైతుందో న్యాయ విచారణ చేయండి, జ్యుడిషియస్గా ఎంక్వైరీ చేయండి అని చెప్పి అడిగితే మరి చెప్పుకొని పోతే ఏదేదో పట్టుకోపోయి జైలు వారు ఎత్తారే.